స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ 29. రచన మీనా కుమారి గారు. విహాన్ చెల్లెల్ని రప్పిస్తున్నట్లు పరంకుశం గారు విహాన్ దగ్గరకు వచ్చి చెప్పడం విన్న సుకన్య ఎంతో ఆనందపడింది. సుకన్య గారు, మీరు కూడా మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇక ఏ ఇబ్బంది లేదు. విహాన్ ఏ తప్పు చేయలేదు కాబట్టి అక్షయ్ గారి ఇంట్లోనే వాళ్ళ పిల్లలిద్దరూ ఉంటారు. మీరు ఇక్కడ ఉండనైనా ఉండవచ్చు, లేదా మీ ఇంటికి వెళ్ళవచ్చు. అక్షయ్ గారు చేసిన తప్పుల వల్ల ఆయన తప్పుకోవడం తప్పదు. అందుకు మీరు సహకరించినా సహకరించకపోయినా పర్వాలేదు. ఎందుకంటే అక్షయ్ గారి గురించి మీకు తెలియంది మాకు అర్థమైంది. ఆయన ఎక్కడ ఉన్నారన్నది ఇంకా తెలియలేదు అని చెప్పడంతో సుకన్య చాలా సంతోషపడింది. అక్షయ్ గారిని కలిసి ఆయన పిల్లల గురించి అన్ని విషయాలు చెప్పాలి, ఆయన మనసు ఆనందపరచాలి, విహాన్ మనసు ఎంత మారిందో చెప్పాలి. విహాన్ ఫోటోలు తీసినవి ఉన్నాయి తన దగ్గర ఫోన్లో. అందుకే పరంకుశం గారు ఎవరి ఫోన్ వారికి అందజేశారు. అన్నీ తెలుసుకుంటున్నారు. ఆ విధంగా అక్షయ్ ఎక్కడ ఉన్నారో కూడా ఆనమాలు చిక్కింది, కానీ మూలాలు తెలియడం లేదు. తెలియాలి అంటే సుకన్య గారు వల్లే తెలుస్తుంది అని పక్కా ప్లాన్ వేశారు పరంకుశం గారు. ఆ రెండవ రోజు రాత్రికి పోలీసులు బందోబస్తుతో వచ్చిన చెల్లిని చూసి దగ్గరకు తీసుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు విహాన్. సుకన్య కూడా ఎంతో సంతోషపడింది. పిల్లలిద్దరూ తండ్రి పోలికలే ముచ్చటగా ఉన్నారు అని మురిసిపోయింది. విహాన్ సుకన్యను పరిచయం చేస్తూ, ఈ అమ్మ నన్ను ఎంతో బాగా చూసుకుంది, తల్లి అంటే ఎలా ఉండాలో ఈ ఆంటీని చూస్తుంటే అనిపిస్తుంది. నాకు ఆంటీ అనబుద్ధి కావడం లేదు, అందుకే అమ్మ అంటున్నాను అని సుకన్య గురించి, తనకు చేసిన సేవల గురించి, ఆమె మంచితనాల గురించి అన్ని వివరంగా చెప్పాడు చెల్లెలకు. తన అన్నను చూడగానే ఎంతో ఆనందపడింది. తండ్రి మంచివాడు కాదుగా అన్నట్లు భయంగా చూసింది. ఆ రోజు ఫ్రెష్ అయ్యి శుభ్రంగా టిఫిన్లు చేశారు. ఆ తర్వాత విహాన్ చిన్ని ఇద్దరు కూడా గదిలో కూర్చుని ఆల్బమ్స్ అన్నీ చూశారు. వాళ్ళ ఫోటోలు చూసుకుంటున్నారు. జరిగిన విషయాలన్నీ కూడా విహాన్ చెల్లెలకు చెప్పాడు. నాన్నగారు అంత మంచివారా అన్నయ్య, మనకు తెలియదుగా మరి అంటుంటే, అవునమ్మా, నాన్నగారి రక్తము మనలో ఉండబట్టే తప్పు చేయాలి అని నువ్వు అనుకోలేదు, తప్పక చెయ్యాలి, తప్పు తప్పదు అని నేను అనుకున్నాను. అందుకే భగవంతుడు మనల్ని మన తండ్రి దగ్గరకు చేర్చాడు. మనం ఎక్కడికి వెళ్ళొద్దు, అమెరికా అస్సలు వెళ్ళొద్దు, నాన్నగారి దగ్గరే ఉండిపోదాం. నాన్నగారితో కలిసి ఉండడం మనకు కావాలి. కానీ నాన్నగారిని పోలీసులు కష్టపడి తీసుకుంటారు, కస్టడీలోకి తీసుకుంటారు అని బాధగా ఉంది అని చెబుతుంటే చిన్ని కూడా కళ్ళ నీళ్ళు పెట్టుకుంది. బంగారం లాంటి బిడ్డల మీద ఎంత బెంగ పెట్టుకున్నారు అక్షయ్ గారు. ఇప్పుడు తన బిడ్డలను చూసుకుంటే మురిసిపోతారు, ఇక తప్పదు అనుకొని అక్షయ్ గారి ఫోన్ నెంబర్ విహాన్కి ఇచ్చింది. విహాన్ అక్షయ్కి ఫోన్ చేశాడు. ఎవరు అంటుంటే సుకన్య ఫోన్ తీసుకొని, మీ అబ్బాయి అమ్మాయి ఇద్దరూ మీతో మాట్లాడతారంట, వీళ్ళిద్దరూ ఇప్పుడు ఎక్కడో లేరండి, మేమంతా కూడా మీ ఇంట్లోనే ఉన్నాము.
క్షేమంగా అని చెప్పి ఫోన్ ఇచ్చింది. డాడీ మమ్మల్ని క్షమించండి డాడీ, నాకు నిజం తెలీదు, మా నాన్న ఎలాంటి వారు తెలీదు. సుకన్య ఆంటీ ఇంట్లో ఉన్న వేరే ఆంటీ వాళ్ళు అన్నీ చెప్పారు, ఇక్కడ ఉన్నవన్నీ చూశాము, నిజాలు తెలిసాయి డాడీ, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది డాడీ. భగవంతుడు మీరు మీలాంటి రూపం నాకెందుకు ఇచ్చాడో అని తెలియక తిట్టుకునేవాడిని, కానీ ఇచ్చినందుకు ఇప్పుడు గర్వపడుతున్నాను డాడీ, మిమ్మల్ని చూడాలి డాడీ అంటూ ఏడుస్తూ మాట్లాడుతున్నాడు విహాన్. ఆనందంతో, ప్రేమతో, బాధతో నోరు పొడుపుకుపోయినట్లు, గొంతు మూగబోయినట్లు అయిపోయిన అక్షయ్ బాబు అంటూ ఉన్నారు. డాడీ అంటూ చిన్ని కూడా మాట్లాడుతూ, నేను ఇండియా వచ్చేసాను డాడీ, నేను మీ దగ్గరే ఉంటాను. అమ్మ నన్ను వేరే డ్యాన్స్లకు పంపాలని ప్రయత్నిస్తే అన్నయ్య సుహాన్ అన్నయ్యకు ఫోన్ చేసి చెప్పడంతో నన్ను కాపాడారు, లేకపోతే అంటూ ఏడుస్తూ ఉంది చిన్ని. నేను మిమ్మల్ని దూరం చేసుకోలేదమ్మా, మీ అమ్మే మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోయి దూరం చేసింది. నీకోసం నేను తప్పించిపోయానమ్మా. ప్రతిరోజు డబ్బు కోసమే మిమ్మల్ని తీసుకెళ్ళి మిమ్మల్ని చదివించాలని, మిమ్మల్ని ఇంకా ఏదో చేయించాలని నన్ను నాతో చెబుతూ నా దగ్గర డబ్బులు తీసుకోవడానికి మిమ్మల్ని తీసుకెళ్ళింది అని నాకు అర్థమైంది. మీరు పెరిగాక మీరు పడుతున్న బాధలు చూస్తుంటే ఇప్పుడు తెలుస్తుంది మీ అమ్మ కేవలం నా నుండి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి కారణం నేను పంపించాల్సిన డబ్బు కోసమే అని అర్థమైందమ్మా అంటూ బాధపడిపోయారు అక్షయ్ గారు. నాన్న ఎక్కడున్నారు, ఎప్పుడొస్తారు డాడీ, మీరు ఎక్కడున్నారు చెప్పండి, మేము వచ్చేస్తాం మీ దగ్గరకు అంటూ విహాన్ బాధపడుతూ ఉన్నాడు. సుకన్య మాట్లాడుతూ, అలా మాట్లాడకండి, ప్రస్తుతం నాన్నగారు ఇబ్బందుల్లో ఉన్నారు, అవి మనం అర్థం చేసుకోవాలి, తప్పదు. ఇప్పుడు పరిస్థితుల్లో ఆయన బయటకి వస్తే బాగోదు, నాన్నగారిని పట్టుకుంటారు పోలీసులు, ఆయన మంచి కోసమే తప్పు చేశారే కానీ నిజంగా అంటూ మౌనికారెడ్డి గురించి అన్ని విషయాలు చెప్పింది సుకన్య. ఫోన్ పెట్టేశాక అటువంటి దుర్మార్గులని నిజంగా ఏం చేసినా పాపం లేదు, అందుకని నాన్నగారు మాకు దూరమైతే భరించలేమమ్మా అంటూ బాధపడ్డారు పిల్లలిద్దరూ. అక్షయ్ గారి మంచితనం ఫలించింది. ఆయన బిడ్డలు ఆయన దగ్గరికి వచ్చేశారు. భగవంతుడు అర్థం చేసుకొని ఏదో ఒక మిరాకిల్ చేసి ఆయన మీద నేరం లేకుండా చేస్తే ఆయన బిడ్డలతో ఆయన ఆనందంగా ఉంటారు అని ఆలోచిస్తున్నాం సుకన్య. తర్వాత విడిగా అక్షయ్కి ఫోన్ చేసింది. మీ పిల్లలిద్దరూ ఎంత బాగున్నారో చూసుకున్నారుగా, అచ్చంగా మీలాగే ఉన్నారు. వారిద్దరితో కొన్ని రోజులు ఇలా ఉంటే నాకు ప్రాణం ఆనందంగా ఉందండి. కన్న తల్లిని కాలేకపోయినా నాలో ఉన్న తల్లి ప్రాణం కదిలినట్టుగా అనిపించింది. నేను మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నానో మీ బిడ్డల్ని అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను అంటూ ఏడుస్తూ ఉంది సుకన్య. ఆ మాటలు పక్క నుండి విన్న విహాన్ అయ్యో అనుకున్నాడు. నిజంగా ప్రేమించే వాళ్ళను దూరం చేస్తాడు.
భగవంతుడు స్వార్థం కోసం ఆడుకునే వాళ్ళను మంచి వాళ్లకు జత చేస్తాడు. ఈ విధమైన బాధలు నిజంగా కళ్ళ ముందు కదులుతుంటే బాధగా అనిపిస్తుంది. సుహాన్ రెడ్డి అంత ప్రేమగా ప్రేమించిన మౌనికారెడ్డి అలా చనిపోవడం ఎంత దారుణం. మనుషుల్లో దుర్మార్గం పెరిగిపోతే మంచి చెడు ఉంటుందా? డబ్బు కోసం పైశాచికంగా ఏమైనా చేస్తారా? వికృతమైన ఆలోచనల కోసం బంగారం లాంటి అన్యం పుణ్యం తెలియని అమ్మాయిలను చంపేస్తారా? ఇంత దారుణంగా ఉన్నారా అని బాధపడిపోయాడు విహాన్. వాళ్ళకన్నా అమ్మను చూస్తే ఇంకా అసహ్యంగా ఉంది. కన్న కూతురితో క్యాబరీ డ్యాన్సులు చేయించడానికి డబ్బు కోసం ప్రయత్నించింది. అటువంటి తల్లిని జీవితంలో క్షమించకూడదు అని అనుకున్నాడు విహాన్. తన చెల్లెలితో కూడా అదే చెప్పాడు. చెల్లెలు కూడా ఏడుస్తూ నాన్నగారి దగ్గరే ఉండిపోదాం మనం అంటూ ఏడ్చింది. పని వాళ్ళిద్దరూ పిల్లలు చూసి మురిసిపోయారు. రెండు అక్షయ్ బాబు గారు లాగానే అందంగా పుట్టారు, అలాగే మంచి గుణంగా పుట్టారు. దేవుడు అదృష్టం ఇచ్చాడు. కానీ బాబుగారు ఎక్కడున్నారో ఏమిటో అని కంట తడి పెట్టుకున్నారు పని వాళ్ళిద్దరూ. పరంకుశం గారు ఫోన్ ట్రాప్ చేయడంతో తను నియమించిన పోలీసులు అక్షయ్ ఉన్న ప్లేస్కి బయలుదేరారు. ఏమిటయ్యా అంత ఆనందంగా ఉన్నావు అంటున్న రేవతి అమ్మ మాటలకు, అమ్మ నా బిడ్డలిద్దరూ అమెరికా నుండి ఇండియా వచ్చారు, ప్రస్తుతం నా ఇంట్లోనే ఉన్నారంట, ఇద్దరూ చూడు ఇలా ఉన్నారు అంటూ ఫోన్లోకి సుకన్య పంపించిన ఫోటోలు చూపించాడు అక్షయ్. బాబు కొడుకుని చూస్తుంటే మనసులో వయసులో నువ్వెలా ఉన్నావో అలాగే ఉన్నాడు. అమ్మాయికి కూడా నీ పోలికలే పడ్డాయి. ఎంతో అదృష్టవంతురాలు నీ బిడ్డలు. నీ బాధల గురించి సుకన్య చెప్పింది. నిన్ను అర్థం చేసుకోకుండా వెళ్ళిన నీ భార్య దురదృష్టవంతురాలు బాబు. పోనీలే, ఇట్లాగైనా నీ కుటుంబం కలిస్తే అంతే చాలు అంటూ ఆనందపడుతూనే పాపం సుకన్య నీ మీద పిచ్చి ఆశలు పెట్టుకుంది అని పైకి అనేసింది మర్చిపోయి. అక్షయ్ మాట్లాడుతూ, అమ్మా సుకన్యను నేను ఇష్టపడుతున్నాను, కానీ నా జీవితం ఏమవుతుందో తెలియదు. నేను హత్యలు చేస్తూ ఈ విధంగా పోలీసులకు దొరికితే నాకు ఉరిశిక్ష పడుతుంది. అటువంటప్పుడు సుకన్యకు మళ్ళీ అన్యాయమే జరుగుతుంది. అందువల్ల నాలో ఉన్న పూర్తి ప్రేమను తనకు చెప్పలేకపోయాను. నిజంగా భగవంతుడు ఇప్పుడైనా నా జీవితంలో ఒక మంచి మార్పు తెచ్చి సుకన్యను నా భార్యను చేస్తే, నా బిడ్డలు ఒప్పుకుంటే అంతే చాలు అనిపించింది. కానీ అవకాశం ఎక్కడ ఉంది? చేసిన తప్పులకు శిక్ష అనుభవించే తీరాలి. కానీ ఆ మూడో వాడిని కూడి చంపేస్తే నా బాధ్యత తీరిపోతుంది అన్నాడు అక్షయ్. ఇంతలో అక్షయ్కి వేరే ఫోన్ వచ్చింది. అలాగా ఫోన్ ట్రాప్ చేస్తున్నారా? నేను ఎక్కడున్నానో తెలుసుకొని పోలీసులు వస్తున్నారా అని అడుగుతూ ఉంటే, అవును ఇప్పుడు ప్రస్తుతం ఆ కార్తిక్ ఎక్కడున్నాడో కూడా తెలిసింది అంటూ విషయాలు చెప్పాడు సుహాన్. అవునా, ఇక్కడి నుంచి నేను వెంటనే బయలుదేరుతాను అంటూ తను వేసుకోవాల్సిన డ్రెస్ వేసుకొని గన్ను మిగిలిన విషయాలు అన్నీ కూడా రెడీ చేసుకొని సిద్ధమయ్యి అక్కడ నుంచి రేవతి అమ్మకు కాళ్లకు నమస్కరించుకొని వెళ్ళొస్తానమ్మా, బతికుంటే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను అని చెబుతుంటే ఆమె కళ్ళనీళ్లు పెట్టుకుంది. అంతే, రేవతి అమ్మ చెప్పిన మార్గం ద్వారా ఎవరికీ కనబడకుండా వెళ్ళిపోయాడు అక్షయ్. అక్షయ్ తను వెళ్ళే మార్గంలో ఆవేశంగా వెళ్తున్నాడు. ఆ కార్తీక్ని బ్రతకనివ్వకూడదు. తన మనుషులకు ఆ విషయాన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అయితే ఆ గెస్ట్ హౌస్ ముందు ఒక చిన్న గలాటా జరిగేలాగా చేస్తాం బాస్. తర్వాత అక్కడ ఉన్న కాపలా వాళ్ళని పక్కకు తప్పించి వాడిని మాత్రం మీకు అప్పగిస్తాం, పలానా చోటకు మీరు రండి అని చెప్పడంతో తప్పకుండా అలాగే వస్తాను, కానీ మారువేషంలో ఉన్నాను, నేను చెప్పిన నెంబర్ చెప్పినప్పుడే ఆ వ్యక్తిని నాకు అప్పగించు అని చెప్పాడు అక్షయ్. అక్షయ్ ఫోన్ ఎప్పుడైతే ట్రాప్ చేశారని తెలిసిందో ఆ ఫోన్లో సిమ్ వెంటనే పారేసి వేరొక సిమ్ వాడుతున్నాడు. ఆ ఫోన్లో చేశాడు. తన మనుషులకు వస్తున్న లారీని ఆపి అక్కడి నుంచి బయలుదేరాడు అక్షయ్. అది ఒక పురాతనమైన గెస్ట్ హౌస్. అది పోలీస్ ఆధ్వర్యంలో ఉండే గెస్ట్ హౌస్. అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళే వస్తారు కానీ పోలీస్ విభాగానికి సంబంధించిన వాళ్ళు మిగిలిన ఎవరూ రావడానికి అవకాశం లేదు. చాలా రోజులుగా అది వాడడం ఆపేశారు. ఇప్పుడు ప్రస్తుతం కార్తీక్ని అక్కడే బంధించి రోజుకొక రకంగా శిక్షలు విధిస్తున్నారు పరంకుశం తను పెట్టిన వ్యక్తులతో. అక్కడకు ఆ గెస్ట్ హౌస్ ముందుకు ఒక అందమైన అమ్మాయి వచ్చింది. హలో, ఎవరూ లేరా ఇక్కడ, ప్లీజ్ కాపాడండి అంటూ అరుస్తుంది. ఎవరు అన్నట్లు చూశాడు కార్తీక్ కిటికీలో నుండి. బయట కాపలా ఉన్న వాళ్ళు చూసి ఎవరమ్మా నువ్వు అంటుంటే, ఎవరు నలుగురు వ్యక్తులు నన్ను తరుముతున్నారు, నాకు భయంగా ఉంది, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, బస్సు డొంకదారిలో నుండి ఎటువైపు వచ్చి ఆగింది, ఇక్కడి నుంచి దారి తెలియలేదు, అంతే నలుగురు పోరగాళ్ళు వెంటపడ్డారు, దయచేసి రక్షించండి అంటూ ఉన్న ఆ అమ్మాయి వైపు చూశాడు కార్తీక్. ఎంత బాగుంది, చాలా అందంగా ఉంది అనుకున్నవాడు అలాగే చూస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి కావాలి నాకు. కిటికీ వైపు వెళ్ళి భలే ఉన్నావు అబ్బాయి, ఎవరినైనా అన్నా పిలవచ్చు కానీ నిన్ను మాత్రం పిలవాలనిపించట్లేదు అబ్బాయి అంటూ ఒక రకంగా నవ్వుతూ కన్ను కొట్టింది. అంతే, కార్తీక్కి ఒకలాంటి భావాలు కలిగాయి. ఎప్పటి నుంచో ఇక్కడ దక్కి ఉన్నావో తెలీదు, ఈ సీసా లాగించు అంటూ కిటికీల నుండి కామ్గా ఒక బాటిల్ ఇచ్చింది. ఆ అమ్మాయి వైపు చూసి పల్లెటూరు అమ్మాయిలాగా ఉంది, ఇదేంటి అని అడిగాడు. ఒకసారి తాగి చూడు తెలుస్తుంది, మా పల్లెటూరులో చక్కగా చేస్తారు, మత్తొస్తుంది కానీ చిత్తు కాలేవు అని చెప్పిన ఆ అమ్మాయి మాటలు వింటూ ఉన్నాడు. ఇంతలో కాపలా ఉన్నవాళ్ళు అటువైపు వచ్చి అమ్మాయి ఇటువైపు ఎందుకు వచ్చావంటూ మందలిస్తూ ఉన్నారు. అయ్యో రామా, ఎక్కడికి వెళ్ళి దాక్కోవాలో తెలియడం లేదు. అటు చూస్తేనేమో వీరు నలుగురు ఏ వైపు చూపించట్లేదు, ఇటు చూస్తేనేమో ఎవరు లేరు, ఇదేమి చోద్యం, మరీ చిత్రంగా ఉంది అంటూ ఉన్న అమ్మాయి వైపు చూసి భలే ఉందిరా అని అంటూ మాట వింటుంటేనే ఏదోలాగా ఉంది అన్నాడు ఒకడు. అవునా, అర్థమైంది నీ బాధ ఏంటో, కానీ ఇక్కడ నలుగురు మనుషులు నన్ను వెంటాడుతున్నారు, ఎక్కడో అక్కడ గదిలో దాక్కోవాలి కదా, ఆ కాసేపు నన్ను కాపాడితే మీరు చెప్పినట్లు చేస్తాను, అందరిలాంటి అమ్మాయినే, కానీ నాకు మనసుకు నచ్చితే మాత్రం వారికి నచ్చినట్టు ఉంటాను, అది నా అలవాటు, అంతేకాని నేను అలాంటి అమ్మాయిని కాదు అంటూ చెప్పింది అదో రకంగా నవ్వుతూ ఆ అందమైన అమ్మాయి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
ఈ అమ్మాయి ఎందుకొచ్చిందిరా ఈ సమయంలో అని వేరే వాళ్ళు అంటుంటే, ఆడకూతురు పోనీలే పాపం కాపాడుతామని వచ్చింది, అయినా పిచ్చి ముఖం దానిలాగా ఉంది, అంత తెలివైన అమ్మాయి కాదు, అందమైన అమ్మాయి కానీ అంటూ ఒకడు తనకే రహస్యం తెలిసినట్టు చెప్పాడు. కాపలాగా ఉన్నప్పటికీ ఈ టైంలో సార్ రారని చెప్పి ఎవరికి వారే కాస్త డ్రింక్ చేసి ఉన్నారు. ఆ డ్రింక్స్ అక్కడికి చేరవేయించింది కూడా అక్షయ్ మనుషులే. ఆ అమ్మాయి ఇచ్చిన బాటిల్లోని డ్రింక్ భలే మధురంగా ఉంది. అలాగే హాయిగా అనిపించి గటగటా తాగేశాడు కార్తీక్. అటువైపు తలుపు తీయి నేను వస్తాను అంటూ అందరూ ఇటువైపు కాస్త ముందుతూ తాగుతూ మాటలాడుకుంటూ ఉంటే ఆ అమ్మాయి అటు వెళ్ళి కార్తీక్ వైపు తలుపులు తీయమని చెప్పింది నవ్వుతూ. ఆ తలుపు తీశాడు అంతే. చుట్టూ ఉన్న అక్కడ పగిలిన గోడలో నుండి ఇద్దరు వ్యక్తులు వచ్చి కార్తీక్ని బయటకు లాగి అదే బట్టలు తొడిగిన అలాంటి మనిషి ఒకడిని ఆ గదిలోకి తోసి తలుపులు వేసుకోమని చెప్పి వెళ్ళిపోయారు. కార్తీక్ని ఆ విధంగా వెనకదారి గుండా డొంకదారి వైపు నుండి తీసుకువెళ్ళిపోయారు. మోసం, దగ అని అరవడానికి కూడా లేదు. కానీ తను ఎవరు సరైన వాళ్ళ చేతిలోనే పడ్డాను అని మాత్రం అర్థం చేసుకున్నాడు. కానీ అప్పటికే సమయం దాటిపోయింది. అటువైపు ఆ క్షణంలో ఆగే ట్రైన్ ఎక్కించుకొని అతనిని తీసుకువెళ్ళిపోయారు. తాగిన ఆ డ్రింక్ వల్ల అతనికి ఒకలాంటి మైకం కమ్మినట్లు ఉంటే కార్తీక్ తలకి మంకీ టోపీ లాంటిది పెట్టేసి బట్టలు మార్చేశారు కాబట్టి ఏమీ అర్థం కాకుండా వారి భుజాల మీద వాల్చుకొని ఇద్దరు వ్యక్తులు ట్రైన్లో తీసుకెళ్ళిపోయారు. తప్పించుకున్న అక్షయ్ వచ్చే ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ట్రైన్ అక్కడ ఆగిన మరుక్షణమే ఆ ముగ్గురు ఆ 5 నిమిషాలు కూడా ఆగని ఆ గడువులోనే వెంటనే అతనిని తీసుకొని వేరే వైపు దిగేశారు. అందరూ దిగే ప్లాట్ఫామ్ మీద కాకుండా వేరే వైపు చెట్ల వైపు దిగేశారు. అంతలోనే ట్రైన్ వెళ్ళిపోయింది. అక్షయ్కి కార్తీక్ని అప్పగించారు. అక్షయ్ కోసం నాటకం ఆడడానికి వచ్చిన అమ్మాయి కూడా అదే ట్రైన్లో ఎక్కి తను వెళ్లాల్సిన చోటికి వెళ్ళిపోయింది. పరంకుశం గారు తన కాపలా పెట్టిన వ్యక్తులకు ఫోన్ చేశాడు. కార్తీక్ అక్కడే ఏం చేస్తున్నాడు, ఏంటి, ఆహారం ఇచ్చారా, అలాగే ఒక కోటింగ్ కూడా ఇచ్చారా అంటూ అడిగాడు. ఆ అన్నీ అయినాయి సార్ అని చెప్పాడు. కొద్దిగా మందులో ఉన్న నలుగురు వెళ్ళి చూశారు. కార్తీకు ఒకవైపుకు తిరిగి పడుకున్నాడు. ఒరేయ్, ఆ పడుకున్న వాడికి లేపి తిండి పెట్టి మరీ తన్నేదెందుకురా, వదిలేసేయండి, ఈ రోజుకి ఉదయమే కదా సారొచ్చేది అని ఒకడు చెప్పడంతో అందరూ అలాగే తెచ్చుకున్న వారికి అంతకు ముందే అందించిన బిర్యానీ ప్యాకెట్లు తిని పడుకున్నారు. అటువంటి విషయాలలో పోలీసు విభాగానికి చెందిన వారిని కాకుండా మారుమూల పల్లెలో కాస్త కండబలము బుద్ధిబలం ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకొని అలా కోచింగ్ ఇస్తారు. వారిని ఉపయోగిస్తూ ఉంటారు ఆఫీసర్సు. అలాగే ఆ నలుగురు కూడా అలా వచ్చిన వాళ్ళే కానీ కాస్త మందుకి విందుకి లొంగిపోయారు. విహాన్ చెల్లెలతో మాట్లాడుతూ ఉన్నాడు. జరిగిన విషయాలు వివరంగా చెప్పాడు.
నాన్నగారి తప్పు ఉంటే ఇవన్నీ ఇలా ఎందుకుంటాయి అంటూ అక్షయ్ గారి కథనం మొత్తం వివరంగా చెప్పాడు. వింటున్న చిన్నికి చాలా బాధ కలిగింది. అవును, ఎప్పుడూ కూడా అమ్మ మనల్ని ప్రేమగా చూడలేదు. అందంగా ఉన్నారు, మీకేమి మీ బాబులాగానే పుట్టారు, ఎలా ఉన్నా బతికేస్తారు. కానీ మీ అందంతో డబ్బులు సంపాదిస్తే ఇంకా బాగుంటుంది కదూ అంటూ నన్ను ఆ డ్యాన్సులకు పంపాలని చూసింది అన్నయ్య అంటూ ఏడ్చింది. నీ విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. నేనంటే మగవాడిని, ఏదో ఒకటి పందెం కాసి డబ్బు సంపాదిస్తే పోనీ అందులో ఒక రకమైన సంతోషం ఉందనుకోవచ్చు. కానీ నిన్నలా పంపడం అనేది నాకు నచ్చలేదు. ఇలా ఆలోచిస్తుంటే అమ్మ కన్నా నాన్నగారే 1000 రేట్లు బెటరు. మనం దూరంగా ఉన్నప్పటికీ మన ఫోటోలు ఇంట్లో పెట్టుకొని మనతో మాట్లాడుతూ ఉన్నట్లుగా మాట్లాడుతూ భోంచేస్తారట పని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఎవరు చూసినా నాన్నగారు గొప్పవారు అని చెప్తున్నారు. మన తండ్రి చెడ్డవారు మాత్రం కాదు అన్నాడు విహాన్. మాధవరెడ్డి అస్మిత దగ్గరికి వచ్చాడు. ఎందుకలా ఏం ఆలోచిస్తున్నావు? మరీ ఎంత బలహీనంగా తయారైతే ఎలాగూ ఉన్న ముగ్గురు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. నాన్నగారు చూస్తే అలా బెడ్ మీద ఉన్నారు. నువ్వు కూడా ఇలా దిగులు పెట్టుకొని అయిపోతే నేనెవరి కోసం బతకాలి? బంగారం లాంటి నా చెల్లెలు వెళ్ళిపోయిన తర్వాత నా మనసే చచ్చిపోయింది. అసలు మనుషుల మీద నమ్మకం పోయింది అంటూ బాధపడుతూ ఉన్నాడు మాధవరెడ్డి. అసలు అంత క్రూరంగా మానవత్వం లేకుండా మన ఇంటి ఆడపడుచును పొట్టన పెట్టుకున్న వాళ్ళని చంపి పారేయాలి. నాకు కక్షగానే ఉంది. ఎవరికైనా ఆ విషయం వింటుంటే కడుపు రగిలిపోతుంది అంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంది అస్మిత. అంత బెంగ పెట్టుకోవద్దు అస్మిత, ఏం చేద్దాం, కాలం ఇలా అయింది. అందుకని నీ ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎలా? ఆ బీపీ డౌన్ అవ్వడం లేదు, నీ ఆరోగ్యం ఇలా ఉంటే ఎలా అని చెబుతూ ఉండగా స్వప్న వచ్చి ఏం చేస్తారు మేడం గారు మరీ ఆలోచిస్తూ ఉన్నారు? జరిగిన విషయాలు నిజమే, ఘోరమే, కానీ ఉన్నవారి ఆరోగ్యాలు పాడు చేసుకుంటే వెనకాల ముగ్గురు పిల్లలు ఉన్నారు. జరిగిన విషయాన్ని ఆలోచించినంత మాత్రాన మార్చలేం కదా. ఆ విషయం తెలియని వారు కాదు మీరు. మీ పిల్లలను వారిని ఎవరు చూసుకోవాలి? ఒక పక్కన మదన్ మోహన్ రెడ్డి గారు ఆసుపత్రిలో ఉన్నారు. ఆయనను మాధవరెడ్డి గారు చూసుకోవాలంటే పిల్లల బాధ్యతలు మీరు జాగ్రత్తగా తీసుకోవాలి కదా మేడం అంటూ చెబుతూ ఉంది డాక్టర్ స్వప్న. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.